మీకు చిత్తశుద్ధిని వెలికి congress party మీద, ప్రభుత్వం మీద బట్టగాల్చి వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఇది తెలంగాణ ప్రజలు గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సింగరేణి కాలరీసే కాదు, చాలా డిపార్ట్మెంట్స్లో ప్రక్షాళన చేసి గట్టి మార్గదర్శకాలు రూపొందించి ప్రభుత్వానికి ఎక్కువ లబ్ధి చేకూర్చే విధంగా చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి తప్పిదాలని, లోపాలని అన్నీ కూడా సరిదిద్దుతూ పకడ్బందీగా టెండర్ కండిషన్స్ పెట్టడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగింది. మీ హయాంలో 10 ఏళ్ల హయాంలో ఏ రకంగా మీరు కాంట్రాక్టులు కట్టబెట్టారు, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏ రకంగా మీరు అంచనాలు పెంచుకున్నారు, ఏ రకంగా మీరు కాంట్రాక్టులు ఇచ్చి లబ్ధి పొందినారు, అన్ని రకాల డిపార్ట్మెంట్లో మీరు జరిగినటువంటి మీ హయాంలో జరిగినటువంటి అవకతవకల మీద మేము చర్చకు సిద్ధం. ఇప్పుడు ఏం చేస్తున్నారు కేటీఆర్, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు బట్టగాల్సి ప్రయత్నం చేస్తే ఏదో ఒకటి వెలికి తీస్తూ ఉన్నారు. ఆ వెలికి తీసిన అంశంలో మీరు చర్చకు సిద్ధంగా ఉన్నాం, మీరు చర్చకు రారు. మళ్ళీ ఊరికే బదనాం చేసి పక్క తప్పుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నిజంగా మీరు చేసిన ఆరోపణలు ఏదైనా వాస్తవం ఉంటే మేము చర్చించి సరిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాము. ఏమీ లేకుండానే బురదలే ప్రయత్నం చేయడము, మీరు 10 ఏళ్ల హయాంలో చేసినటువంటి తప్పిదాల మీద ఇలా ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. ఇలా హరీష్ రావు గారిని సిట్టు పిలవగానే ఎన్నికలకు ముందు చేశారని, ఎన్నికల లబ్ధి కోసం చేశారని, రాజకీయ కక్షతో చేశారని అసలు నేను ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఈ దేశంలో టెలిగ్రాఫిక్ చట్టం ప్రకారం అత్యంత హేయమైన నేరము. అలాంటి ఘోరమైన నేరం మీరు చేస్తున్నారు 10 ఏళ్ళుగా. రాజకీయ నాయకుల యొక్క, ప్రతిపక్ష నాయకుల యొక్క ఫోన్లే కాకుండా బడా బడా పారిశ్రామికవేత్తల్ని తన దారిలోకి తెచ్చుకోవడానికి వారి ప్రైవేటు వ్యవహారంలో మీరు తలదూర్చి ఫోన్ ట్యాపింగ్లు చేసి వారిని సరెండర్ చేసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి.
సినీ తారలు వారు వ్యక్తిగత జీవితాల్లో తలదూర్చి మీరు వారి ఫోన్లు ట్యాపింగ్ చేసి వారు వ్యక్తిగతంగా మాట్లాడుకున్న సంభాషణ రికార్డు చేసి తద్వారా వారిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. మీ సొంత పార్టీలో మీకు నమ్మకం లేని ఎమ్మెల్యేల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలందరికీ పాత్ర ఉంది. ఇలా సిట్టు ముందుకు పోతా ఉంది. మీకు ఎంక్వైరీకి పిలిచినారు, మమ్మల్ని కూడా పిలిచినారు, మా వాంగ్మూలం కూడా తీసుకున్నారు. ఇది 6-7 మాసాల క్రితం నేను వాంగ్మూలం ఇచ్చినాను. ఇలా రాజకీయ కక్షతో చేస్తూ ఉన్నారు, సర్పంచ్ ఎలక్షన్ కోసం చేస్తూ ఉన్నారు, మున్సిపల్ ఎలక్షన్ కోసం చేస్తూ ఉన్నారు. అవసరం ఉంది. వాస్తవాల్లోకి వెళ్తే బీఆర్ఎస్ హయాంలో టెలిఫోన్ ఆపరేటింగ్ సంస్థలకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము వారు ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. ప్రతి 15 కోసం రిపోర్ట్ ఇస్తారు. యాదృచ్ఛికంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము డిసెంబర్ 7న ప్రమాణ స్వీకారం చేస్తే ఆ 15 రోజులు రికార్డ్ చేసింది డిసెంబర్ 15 తారీఖు మాకు తీసుకొచ్చి ఇచ్చినారు. దాని ద్వారా ట్యాపింగ్ జరిగింది అనేటువంటి వాస్తవం బయటకు వచ్చింది. దాంట్లో దోషులుగా ఉన్నట్టు మీరు నిజంగా తప్పు చేయకుంటే మీరు సంజాయిషి ఇచ్చుకోండి, వివరించుకునే ప్రయత్నం చేయండి. కానీ ప్రతి దాంట్లో రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారో ఇది మంచిది కాదు. మీకు చిట్టా ఇస్తాను. దీంట్లో సింగరేణి కోలరీస్ అంశంలో జరిగినటువంటి టెండర్లో బీఆర్ఎస్ హయాంలో ఎంత ఎక్సెస్ కోడ్ చేసి కాంట్రాక్టర్ లబ్ధి పొందినారో దీంట్లో మీకు వివరంగా వివరిస్తాము. మీరు చర్చకు రండి. మేము అధికారంలోకి వచ్చి 2 ఏళ్ల సంవత్సరంలో మేమిచ్చిన కాంట్రాక్ట్, మేమిచ్చిన టెండర్లు ఎంత, దాంట్లో ఎంత హైయెస్ట్ కోటింగ్ అయింది, మీకు మాకు ఎంత వ్యత్యాసం ఉంది, ఇవన్నీ కూడా చర్చించుకుందాం. మీరు ఊరికే విమర్శ చేసి తప్పుకుంటాము, పారిపోతామంటే నడవదు. రండి, మేము కూడా వస్తాం, వాస్తవాలంతా మాట్లాడుకుందాం. ఊరికే బురదల్లే ప్రయత్నం చేయకూడదు. సృజన్ రెడ్డి గారి పేరు మీద విమర్శలు చేస్తే సీఎంకేదో అవుతుందని ఒక దురాలోచన మీది. congress party అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా డిపార్ట్మెంట్స్లో పారదర్శకత తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది. ఎక్కడ కూడా పొరపచ్చలు లేకుండా ప్రభుత్వ ఆదాయానికి మీరు ఏ రకంగా గండి కొట్టారు, ఏ రకంగా నష్టం చేశారు, ప్రభుత్వ ఆస్తులు ఏ రకంగా విధ్వంసం చేశారు, ఆర్థికంగా ఏ రకంగా విధ్వంసమైంది రాష్ట్రం తెలంగాణ ప్రజలకు తెలియంది కాదు. విచ్చలవిడిగా దోపిడీ జరిగింది కాబట్టి మిమ్మల్ని అధికారం కిందికి దించినారు. చాలా జాగ్రత్తగా ప్రజల ఆకాంక్షల ఆశల మేరకు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఊరికి బరద వెళ్తే నడవదు. వాస్తవాలు ఉంటే రండి, మాట్లాడుకుందాం, దేనికైనా సిద్ధమనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మున్సిపల్ ఎన్నికల్లో congress party నిజామాబాద్లో జెండా ఎగరవేస్తుంది. ఇది రాసి పెట్టుకోండి వాళ్ళు. కారణం మేమిస్తున్న సంక్షేమం, మేమిస్తున్నటువంటి అభివృద్ధి. నేను మొదట ఒకటి చెప్పాను, ఊరికే దేవుళ్ళ పేర్లు చెప్తే ప్రజలు నమ్మి ఓటేస్తే అభివృద్ధి అంటగాకుతుంది, అభివృద్ధి ఆగిపోతుంది అనే మాట నిజామాబాద్ ప్రజలు గ్రహించుకోవాలి. చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నవందరం కూడా దైవభక్తులమే, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళమే, దేవుడి పేరు మీద రాజకీయం చేసే వాళ్ళం కాదు. ఇప్పుడున్నటువంటి ఎంపీ అరవింద్ గారు కానీ, ఎమ్మెల్యే కానీ, ఆర్మూర్ ఎమ్మెల్యే కానీ దేవుడి పేరు చెప్పకుండా, శ్రీరామ జపం చేయకుండా, ప్రజల్లోకెళ్ళి దేవుడి పేరు మీద రెచ్చగొట్టకుండా ఎన్నికలు నిలబడే దమ్ము ధైర్యం మీకుందా? 10,000 ఓట్లు రావు మీకు సుమా. ఆనాడు మీరు ఏం ఘనకార్యం చేశారని ఎంపీ గెలిచారు? ఏమన్నారు, జిల్లాకి ఎలగబెట్టారా? చిన్నతనం నుండి దేశ సేవ చేశారా, రాష్ట్ర సేవ చేశారా, పార్టీ సేవ చేశారా? కేవలం దేవుడి పేరు మీద కదా మీకు గెలిచింది. దేవుడు సెంటిమెంట్ పెట్టుకుని గెలిచి పనిచేసే కాంగ్రెస్ నాయకులను విమర్శిస్తే ప్రజలు ఊరుకోరు గాక ఊరుకోరు. నిజామాబాద్ పీఠం కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం. దమ్ము ధైర్యం ఉంది, పనిచేసే సత్తా ఉంది మాకు. ఇచ్చిన వాగ్దానాలను పూరిస్తా ఉన్నాం. నిజామాబాద్కి ఇంజనీరింగ్ కళాశాల తీసుకొచ్చాం, 30 ఏళ్ల కళ. వ్యవసాయ కళాశాల తీసుకొచ్చాం. దాదాపు 600 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి హ్యామ్ రోడ్లు తీసుకొస్తా ఉన్నాం. రకరకాల గెస్ట్ హౌస్ తీసుకొస్తా ఉన్నాం. ఈ జిల్లాకి యూనివర్సిటీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో తెలంగాణ యూనివర్సిటీ వచ్చింది. బీఆర్ఎస్ కాల హయాంలో ఏదైనా వచ్చిందా? కొన్ని బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ గెలిచి ఏమైనా తెచ్చారా జిల్లాకి? నిజామాబాద్ నగర ప్రజలు ఏమన్నా ఊరికే మోసపోయే ప్రజలా? విజ్ఞులు ఆలోచిస్తారు. ఎవరు జిల్లాకి పనిచేస్తున్నారు, ఎవరు సేవ చేస్తా ఉన్నారు, అన్ని గ్రహిస్తా ఉన్నారు. ఏం తెచ్చారు మీరు? నిజామాబాద్ జిల్లాకి మెడికల్ కళాశాల తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మెడికల్ కళాశాల వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ యూనివర్సిటీ వచ్చింది. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అగ్రికల్చర్ కళాశాల వచ్చింది, ఇంజనీరింగ్ కళాశాల వచ్చింది, పాలిటెక్ కళాశాల ఆధునీకరించాం. ఏం చేస్తే ఓట్లు అడుగుతారు మీరు? అరే, ఇలా బీదవారికి పనిచేస్తుంది congress party. సన్న బియ్యం ఒక చరిత్రాత్మక నిర్ణయం. పేదవాడి జీవితం చుట్టూ తిరిగే రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అడిగిన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం.
రుణమాఫీ చేసాం రైతులకి, రైతు భరోసా ఇచ్చాం, ఉచితంగా 200 లోపు కరెంటు కాల్చుకుంటే ఉచితంగా జీరో బిల్లు ఇస్తా ఉన్నాం, మహిళలు ఉచితంగా బస్సులు తిరిగే సౌకర్యం కలగజేశాం. వీటికి తోడు విద్య వైద్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇస్తా ఉన్నాం. నిజామాబాద్ జిల్లాకి ఇంటిగ్రేటెడ్ కళాశాల రాబోతా ఉంది. నిజామాబాద్ పట్టణానికి 25 ఎకరాల భూమి లేదని స్థానిక ఎమ్మెల్యే అడిగితే 10 ఎకరాలు కుదించి ఎగ్జామ్షన్ ఇచ్చినాం. అరే అభివృద్ధి చేసే పార్టీ congress party. రేపు నగర ప్రజలకు కావాల్సింది ఏంటి? నగర ప్రజలకు కావాల్సింది నగరం నలుమూలగా అభివృద్ధి చెందాలి. నిజామాబాద్ నగరం ఈ దేశంలో ఒక మేటి నగరంగా రావాలి. అన్ని దశల అభివృద్ధి జరగాలి. నిజామాబాద్ ప్రజలు కోరుకుంటుంది ఏంటి? వారి పిల్లల భవిష్యత్తు. రేపు వారి పిల్లలకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు రావాలంటే ఎవరిస్తారు? ఏ పార్టీ ఇస్తుంది? congress party ఒక్కటే నిరుద్యోగ నిర్మూలన కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ. జిల్లా పారిశ్రామికంగా వ్యవసాయపరంగా అభివృద్ధి చెందడమే కాకుండా నిజామాబాద్ పట్టణ పౌరులకి, నిజామాబాద్ జిల్లా పౌరులకి వారి పిల్లల భవిష్యత్తును కూడా చూసేటటువంటి సత్తా కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఊరికే దేవుళ్ళ పేర్లు చెప్పి ఓట్లు అడిగితే ఓట్లు రాలవు. నేను మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నగర ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరం దేవుణ్ణి ఆరాధించుకుందాం, అందరం దేవుణ్ణి పూజించుకుందాం. దయచేసి దేవుణ్ణి రాజకీయాలకు లాగకండి. శ్రీరామచంద్రుణ్ణి, ఈశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, అమ్మవారిని రాజకీయాలకు లాగొద్దు. ఎవరు ప్రజలకు ఉపయోగపడతారు, ఎవరైతే జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఏ పార్టీ అయితే నగరం అభివృద్ధి చెందుతుందో ప్రజలకి బాగా స్పష్టత వచ్చింది. స్పష్టత ఉంది కాబట్టే ధైర్యంగా చెప్తా ఉన్నా, నిజామాబాద్ నగర పీఠం congress party జెండా ఎగరవేస్తుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. హరీష్ రావు, కేటీఆర్ ఎపిసోడ్లో మీకు పేపర్లు ఇస్తాను నేను. సింగరేణి కానీ వివిధ సంస్థలు జరిగినటువంటి టెండర్లో మీ 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రకంగా ప్రజా సొత్తుని దుర్వినియోగం చేశారో పేపర్ల ద్వారా ఇస్తాం. చర్చలు కూడా సిద్ధంగా ఉన్నాం. మీరేదో లేవదీసి తప్పుకుంటామంటే నడవది. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మీరు లేదీసిన అంశాల్లో పస ఉంటే రండి, వాస్తవాలు మాట్లాడుకుందాం. మీ హయాంలో జరిగినటువంటి టెండర్లు, మా హయాంలో జరిగిన టెండర్లు అన్నీ కూడా చర్చించుకుందాం. నగరం దుస్థితి, పోయిన హయాంలో కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీస్ ప్రకటిస్తే ఇంతవరకు రాలే, అమృతలో మాత్రమే పెట్టినారు. కరీంనగర్ మున్సిపాలిటీ నాకు తెలిసి 1957, 55, 57లో మున్సిపాలిటీ అయింది. నిజామాబాద్ మున్సిపాలిటీ నాకు తెలిసి 1937లో అయినట్టుంది, 30, 35, 37 ప్రాంతంలో అయింది.
జనాభా ప్రకారం కూడా కరీంనగర్ కన్నా ఎక్కువ జనాభా నిజామాబాద్ ఉంది. మరి అరవింద్ గారు దీన్ని ఎందుకు స్మార్ట్ సిటీలు తీసుకెళ్ళలేకపోయినాడు? బండి సంజయ్ కన్నా తీసిపోయినావా నువ్వు? ఆనాడు బండి సంజయ్ గారు మంత్రి కూడా కాదు. మరి వారు కరీంనగర్ స్మార్ట్ సిటీలో పెట్టుకుంటాడు ఎట్లా? నువ్వు రాలేకపోయినావు ఎట్లా? నీ చేతుల్లో ఉంది కూడా చేయలేకపోయినావు. ఇవాళ దేవుడి పేర్లు వచ్చి ఓట్లు అడుగుతానంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరుగాక లేరు. ఈ పట్టణంలో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో డెఫినెట్గా congress party అత్యధిక సీట్లు గెలుచుకొని మేయర్ సీట్ని కైవసం చేసుకుంటాము, దాంట్లో ఏం అనుమానం లేదు. నగర ప్రజలు ఆశించిన మేరకు నగర అభివృద్ధి, నగర పౌరుల యొక్క భవిష్యత్తు, నగర పౌరుల యొక్క పిల్లల భవిష్యత్తు కూడా congress party చూసుకుంటుంది. ఈ విషయాలతో మీ ద్వారా నగర ప్రజలకి స్పష్టత ఇవ్వదలుచుకున్నాము. congress party ఒక మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది. నిజామాబాద్ పట్టణం ఈ రాష్ట్రంలోనే కాదు, యావత్ దేశంలో మేటి నగరాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దుకుందాము. ప్రజలు దీనికి సహకరించాల్సిన విజ్ఞప్తి చేస్తాము. Thank you.
Nizamabad corporation గెలుస్తామని మీరు చెప్తున్నారు. నిజామాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్లో బీజేపీ వర్సెస్ ఎంఐఎం మాత్రమే కాంటెస్ట్ చేసిన విషయాన్ని మీరు ఏం చెప్తున్నారు?
అదే మరి అరవింద్కి ఇంకేముంటుంది? ఎంఐఎం జపం చేయండి. నాకు తెలిసి అరవింద్ ఇంటూ దేవుడి ఫోటో బదులు ఓవైసీ ఫోటో ఉంటుందేమో. రోజు ఓవైసీని జపం చేస్తేనే ఓట్లు రాలుతాయని బ్రహ్మపాపం వాళ్ళకి. ఓవైసీ ఓవైసీ అని జపం చేస్తే ఇక్కడ హిందువులు ఏకాగ్రత ఓట్లేస్తారు అనుకుంటారు. మజ్లిస్ పార్టీ గెలిచిన సందర్భాలు ఉన్నాయి, ఇక్కడ గెలుస్తుంది. మెజారిటీ వార్డులు హిందూ వార్డ్స్ ఉన్నాయి. ఈ మెజారిటీ వార్డులో congress party గెలుస్తుంది. పోయినసారి మీరు తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి భైంసా లాంటి ప్రాంతాల్లో అల్లర్లు సృష్టించి ఒకరికొకరు లబ్ధి చేసుకునే పరిస్థితి చేసుకున్నాం. మాకు మజ్లిస్ అయినా బీజేపీ అయినా రెండు కూడా సమాన దూరంలో ఉంటాయి. మజ్లిస్ని కూడా మతతత్వ పార్టీగానే చూస్తాము, బీజేపీని కూడా మతతత్వ పార్టీగానే చూస్తాము. ఈ రెండు మతతత్వ పార్టీలు దూరంగా ఉంటాం మేము. మాకు సత్తా ఉంది, అభివృద్ధి చేస్తా ఉన్నాం, అధికారంలో ఉన్నాం, అభివృద్ధి చేస్తాం. నిజామాబాద్ పట్టణాన్ని అన్ని కోణాల్లో అభివృద్ధి చేయడానికే మేము ముందు నిలబడి ఉన్నాం. డెఫినెట్గా ఈ సీటు కైవసం చేసుకుంటాం. ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా బజ్జిబాబు?
ఎంఐఎంతో congress party పొత్తు రాష్ట్రంలో జరుగుతుంది కదా, మరి మతతత్వ పార్టీ అంటున్నారు.
100% మద్దతు పార్టీయే. పొత్తు తీసుకోవడం వేరు, రాజకీయ అవసరాలకు రాష్ట్ర అవసరాలకు ఉన్నాం. నిజామాబాద్ విషయానికి వచ్చినప్పుడు రెండు పార్టీలు కూడా మేము సమాన దూరంలో పెడతాం.
మహారాష్ట్రలో బీజేపీ ఎంఐఎం
మహారాష్ట్రలో మా మీద పోటీ చేసింది బీజేపీకి లబ్ధి కూర్చుంది, దాంట్లో ఏముంటుంది? అవన్నీ కాదు. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానికుల పరిస్థితి దృష్ట్యా మాకు రెండు పార్టీలు కూడా సమాన దూరమే. మా సత్తా మీద నిలబడతాం. మేము చేసిన పనులు చెప్పి ఓట్లు అడుగుతాము, చేయాల్సిన పనుల గురించి వివరించి ఓట్లు అడుగుతాము. పనిచేసే పార్టీ మాది, పని చేసి ఓట్లు అడుగుతాం.
నిజామాబాద్ 3 డివిజన్లు ముస్లింల రిజర్వేషన్ కరెక్ట్గా జరగలేదని చెప్పి కోర్టుకు వెళ్ళినటువంటి
చూద్దాం కోర్టు ఏం నిర్ణయం చేస్తూ ప్రకటిస్తుందో చూద్దాం. నోటీస్ మాత్రం ఇచ్చింది, దాన్ని పునర్పరిశీలించమన్నది. అక్కడ ఏమైనా అవకతవకలు జరిగితే యంత్రాంగం సరి చేస్తుంది.
ప్యాకేజీలకు మాత్రమే నోటీసులు ఇస్తున్నారు. మహేష్ గౌడ్ గారికి ప్యాకేజ్ కావాలా, సీఎం గారికి ప్యాకేజ్ కావాలా?
ప్యాకేజీల చరిత్ర మాట్లాడే అరవింద్ గారు తన పుట్టు పూర్వోత్తరాలు ఎక్కడో, తన జన్మస్థానం ఏ పార్టీదో, తను వాళ్ళు వేసుకున్న బట్టలు ఏ పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు సంపాదించారో అవన్నీ కూడా లెక్కలేసుకోవాలి. మా తమ్ముడు అరవింద్ గారికి నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. డి శ్రీనివాస్ గారి జీవితం, రాజకీయ జీవితం ప్రారంభమైనప్పుడు స్వచ్ఛ స్వర్గస్థులైన మా అందరికి అన్నలాంటి వారు, వారి ఆర్థిక స్థితిగతులు ఏమిటి, మీరు పిల్లలు ఎట్టెట్ట పెద్దవాళ్ళు అవుతా ఉంటే అట్లా ఎదిగారు వారు. డి శ్రీనివాస్ గారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ సర్వం నేను కాంగ్రెస్లోనే అభివృద్ధి చెందాను, నా రాజకీయం నా వ్యక్తిగతం అంతా కూడా సర్వం congress party వల్లే జరిగింది, అందుకే నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వస్తానని దరఖాస్తు చేసుకున్నటువంటి సంఘటన అరవింద్ గారు మర్చిపోవద్దు. ఇవాళ అరవింద్ గారు ఉన్నటువంటి స్థాయి ఆనాడు congress party పెట్టిన భిక్ష. ఇలా రాజకీయాల కోసం పార్టీలు మారి శ్రీరామని గెలుస్తే కాదు, ప్రజలకు ఏం చేశారో కూడా చెప్పాలి. congress party అనేటువంటి పార్టీ లేకుంటే ఇవాళ ఈ స్థాయిలో అరవింద్ గారు ఉండరు. అది ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
కాంగ్రెస్ పార్టీలో నాయకుల మధ్య అంతర్గత పోరు నడుస్తుంది, సీట్ల కొట్లాట ఉంది, వాళ్ళను వాళ్ళే కొట్టారు. మరి రెబల్గా పోటీ చేసేవాళ్ళు ఏ విధంగా చూస్తారు? ఇప్పటికే కాంగ్రెస్
సీట్ల పోటీ కాంగ్రెస్ పార్టీలోనే ఎందుకు అధికంగా ఉంది?
నాయకుల మధ్య అంతర్గత
నేను 2 రోజుల నుంచి నిజామాబాద్ ఉన్నాను. గెస్ట్ హౌస్లో మా ఇంటి దగ్గర తాకిడి చూడండి. ఎందుకు ఉంటుంది ఒక పార్టీలో తీవ్రమైన పోటీ? ఎందుకు ఉంటుంది? ఆ పార్టీ గెలుస్తుంది అనుకున్నప్పుడు తీవ్రమైన పోటీ ఉంటుంది. ఇలా మాకు ఒక్కొక్క వార్డులో కనీసం 10 అప్లికేషన్ రాని వార్డు లేదు.
టోటల్ 700 చిల్లర అప్లికేషన్లు వచ్చాయి 60 వార్డులకి. అంటే ఎంత వచ్చింది యావరేజ్గా? 12-13 అప్లికేషన్లు వచ్చాయి యావరేజ్గా. మీ పార్టీలో ఎన్ని వచ్చాయి? లెక్క ఉందా నిదేరా? ఎందుకు వస్తాయి ఇన్ని అప్లికేషన్లు? ఎందుకు వస్తాయి? ఏ వ్యక్తి అయినా ఒక పార్టీ వాడైనా బయట వాడైనా అప్లై ఎందుకు చేసుకుంటాడు? ఏ పార్టీకి అవకాశం ఉంటే ఆ పార్టీ మీద మొగ్గు ఎక్కువ ఉంటుంది. మరి ఇన్ని అప్లికేషన్లు వచ్చాయంటే ఆయన కూడా అన్నాడట పార్టీ టికెట్లు అడిగేవారు లేదని. అప్లికేషన్ చిట్టా పంపిస్తాం అరవింద్ గారికి, మాకు అప్లికేషన్లో దానిలోకి కూడా లాక్కునే పరిస్థితి ఉంటుంది. అది సంఖ్య మాత్రం పంపిస్తాం, ఎంతమంది అప్లై చేశారో అర్థమవుతుంది. ఇలా ఒకటి రాజకీయాలు ఒకటి నేను ఇటు పలికేది అరవింద్ గారికి కూడా నేను చెప్పేది, డి శ్రీనివాస్ గారి మీద గౌరవంతో చెప్తా ఉన్నాను, మాకు తమ్ముళ్ళు అంటారు. రాజకీయాల్లో అందరికీ ఎదగాలని ఆశ ఉంటుంది. ప్యాకేజీలు mahesh కూడా ఎప్పుడు ప్యాకేజీలు లొంగే వ్యక్తి కాదు. నేను వందల ఎకరాలు వందల ఎకరాలు పోగొట్టుకున్నటువంటి వ్యక్తిని. మీ అందరూ తెలుసు, నక్సల్ మూమెంట్లో దాదాపు 300 ఎకరాలు నక్సలైట్లు పంచినటువంటి పరిస్థితి నాది. మిగిలిన భూములు ఇప్పటివరకు దాదాపు 40 నుంచి 50 ఎకరాలు నేను గ్రామం అవసరాలకు వస్తున్న పరిస్థితి. ప్యాకేజీల గురించి ఆలోచించి రాజకీయాలకు రాలే. నాకు ఆనాడు ఎంత ఆస్తులున్నాయో ఈనాడు అంతే ఆస్తులు, నాకేం అమాంతగా ఆస్తులు పెరగలే. దాంట్లో కూడా చర్చించుకుందాం ఎవరు ఆస్తులు ఎట్లా పెరిగినాయో, ఏ రకంగా పెరిగినాయో కూడా చర్చకు సిద్ధం నేను. రాజకీయాల్లో విమర్శ చేసే ముందు కూడా వాస్తవాలు ఆలోచించుకొని చేయాలి. గొప్ప విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంతం రాయలసీమ లాంటి పరిస్థితి లేదు. పార్టీలు వేరైనా కలిసినప్పుడు మంచిగా మాట్లాడుకుంటాం. బీజేపీ ఎమ్మెల్యే సోనియా గుప్తా వచ్చి నన్ను అడిగారు అసెంబ్లీలో, ఇట్లా ఉందంటే ఇమ్మీడియట్గా వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కొరకు 25 ఎకరాల నుంచి 10 ఎకరాలు కుదించాలి, ఎగ్జామ్ చేయాలని అడిగాం. ఎందుకు అడిగాం? ఇది ప్రజలకు అవసరం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ రావాలని గట్టిగా పట్టుబడి తెచ్చుకుంటా ఉన్నాం. నగర ప్రజలు అవసరం. బాల్కొండకు వస్తే నా గ్రామంలో పెట్టమని చెప్పాను, నేనే 10 ఎకరాలు ఇచ్చాను. ఎందుకు ఇచ్చాం? విద్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యత అటువంటిది. ఈ జిల్లా సమూలంగా విద్యాపరంగా, వ్యవసాయపరంగా, పారిశ్రామిక పరంగా ఎదగాలి. నిజామాబాద్ నగరం యావత్ దేశంలో నగరాలతో పోటీ పడాలి. ఆ దశగా మా ప్రయత్నం ఉంటుంది. రాజకీయాలు ఇవన్నీ నడుస్తాయి, అంతిమంగా అభివృద్ధి అనేది ముఖ్యం. ఆ దశగా చేసుకుందాం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
బీజేపీ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి, ఇతర పార్టీల నుంచి కాకుండా బీజేపీ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి కాంటాక్ట్ చేపిస్తే వాళ్ళకి ఏం
ఓకేనా? Thank you.